CHITTOOR update NEWS కి స్వాగతం. రాష్ట్రంలో నెలకొన్న విద్యారంగంలోని సమస్యలను పరిష్కరించాలని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ జాతీయ కార్యదర్శి కె శివారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి బందెల నాసర్జీ, రాష్ట్ర అధ్యక్షుడు గుజ్జల వలరాజు, తమిళనాడు రాష్ట్ర కార్యదర్శి దినేష్, చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో పాఠశాల స్థాయి నుంచి యూనివర్సిటీ వరకు విద్యార్థులకు అందవలసిన అన్ని రకాలైన స్కాలర్షిప్లు, ఇతర సౌకర్యాలను వెంటనే కలుగజేయాలని, ఖాళీ ఉన్న పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా 22 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రను ప్రారంభించామని నేడు 15వ రోజుకు చేరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సిపిఐ వామపక్ష నాయకులు మద్దతు తెలిపారు. సుమారు 1000 మంది విద్యార్థులు ధర్నాలో పాల్గొన్నారు.
జాతీయ కార్యదర్శి రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో నెలకొన్న సమస్యలను పరిష్కారం చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు కూడా రాష్ట్ర వ్యాప్త బస్సు యాత్ర చేపట్టడం జరిగింది. గత నెల 22 ప్రారంభమైన యాత్ర ఈ రోజు చిత్తూరు పట్టణానికి చేరుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ఇదే చిత్తూరు జిల్లాలో కుప్పం నుంచి యువగళం పాదయాత్ర పేరుతో నారా లోకేష్ గారు పాదయాత్ర చేసి ఎక్కడ చూసినా కూడా సెల్ఫీలు రండి విద్యార్థులారా, మీ సమస్యలు ఏమున్నాయని చెప్పి పరిష్కరించే బాధ్యత నాదని చెప్పేసి ఆ రోజు చెప్పారు. మరి ఈ రోజు అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాలు గడుస్తా ఉంది, కానీ ఇంతవరకు విద్యారంగ సమస్య ఒకటి కూడా పరిష్కారం చేయలేదు. ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు సుమారుగా 6,400 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా పేరుకుపోతా ఉంటే, ఇదిగో జనవరికి ఇస్తాం, సంక్రాంతికి ఇస్తాం, లేకపోతే ఉగాదికి ఇస్తాం, వినాయక చవితికి ఇస్తామని పబ్బం గడుపుతున్నారు. కానీ విద్యార్థుల అకౌంట్లో ఒక్క రూపాయి కూడా జమ చేస్తున్నట్టు పాపాన పోలేదు. అదేవిధంగా ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఈ రోజు ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో చేయని పద్ధతుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ పద్ధతుల్లో కూడా ప్రైవేట్ వారికి అప్పచెప్తోంది. దీని వలన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు, మెడికల్ పేద విద్యార్థులు మెడికల్ వైద్యులు కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రజలు కూడా ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రులను కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు ఇచ్చేస్తే వైద్యం కూడా ఈ రోజు ఈ రోజు అందమైన పరిస్థితులు ఏర్పడుతుంది. అందుకోసం ఏఐఎస్ఎఫ్ గా ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తున్నాం. దీన్ని వెనక్కి తీసుకుని రాబోయే రోజులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. విద్యారంగ సమస్యల పరిష్కార యాత్ర చేపడతామంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, రాష్ట్ర డీజీపీ గారు ఇంతవరకు పర్మిషన్ ఇవ్వడం లేదు. ఎక్కడ కూడా జిల్లాల్లో ఈ రోజు అధికార పార్టీ కానివ్వండి, కూటమిలో పార్టీ వాళ్ళు కానీ బర్త్డేలకి, వర్ధంతులకి, ఇతరత్ర వాటికన్నిటికి కూడా ఈ రోజు బైక్ ర్యాలీలు పెట్టే పర్మిషన్ లేదు, వాళ్ళకి మైక్ పర్మిషన్ లేదు. కానీ ఏఐఎస్ఎఫ్ విద్యార్థుల కోసం అడుగుతుంటే మీరు మైక్ పర్మిషన్ ఇవ్వరా? మీరు అడుగురా యాత్రకి అడ్డంకులు కనపడతారా? కబద్దారు ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తున్నాం, మేమేమో గోండాలు కాదు, కబద్దారు ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ రౌడీజం చేసేవాళ్ళు కాదు. వారందరికీ కూడా యాత్ర పర్మిషన్ ఇస్తారు. విద్యార్థుల సమస్యల పరిష్కారం కావాలడిగితే వారికి అడుగున అడ్డంకి. ఈ రోజు ఇక్కడ నుండి ఎస్పీ గారు, డీజీపీ గారు కూడా విద్యార్థులకి ఇవ్వకపోతే రాబోయే ఎస్పీ కార్యాలయం ముట్టడిస్తాం, డీజీపీ కార్యాలయం ముట్టడిస్తాం. విద్యార్థుల సమస్యల పరిష్కారం కూడా పోరాడతాం ఈ సందర్భంగా రాష్ట్ర
బి ప్రవీణ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిన్నటి నెల 22 నుంచి ఈ నెల 12వ తేదీ వరకు పెద్ద ఎత్తున బస్సు యాత్ర ప్రారంభించడం జరిగింది. ఆ బస్సు యాత్ర ఈరోజు చిత్తూరు జిల్లాకు రావడం జరిగింది. అందులో భాగంగానే చిత్తూరు జిల్లా కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున విద్యార్థులతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో ఏవైతే 17 ప్రైవేట్ మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చారో అవన్నీ కూడా ఈ పొద్దు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని అంతా ప్రైవేటైజేషన్ చేయడం జరుగుతుంది. పీపీపీ అనే పేరుతో విద్యార్థులను అదేవిధంగా సామాన్య ప్రజలను కూడా మోసం చేసే విధంగా కూడా ఈ ఎన్డీఏ కూటమి సన్నాహాలు పొందుతోంది. దీన్ని పూర్తిగా ఏఐఎస్ఎఫ్ గా మేము వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఏవైతే డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులు గత 2 సంవత్సరాలుగా ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లు లేక అక్కడ కళాశాలలో వాడు పడుతున్నటువంటి ఇబ్బందులు, అదేవిధంగా ప్రైవేట్ కాలేజీలు నడపలేనటువంటి యాజమాన్యం అవన్నీ కూడా మూతపడతా ఉన్నాయి. ఈ విధంగా మేము హెచ్చరిస్తా ఉన్నది ఎన్డీఏ కూటమికి ఒకటే, ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేసి విద్యార్థులకు న్యాయం చేసేంత వరకు ఏఐఎస్ఎఫ్ పోరాడుతూనే ఉంటుంది. సో కాబట్టి వెంటనే ఎవరైతే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు ఏవైతే పెండింగ్ లో ఉన్నటువంటి అదే విధంగా విద్యారంగ సమస్యలన్నిటి కూడా పరిష్కరించేంత వరకు కూడా ఏఐఎస్ఎఫ్ నిద్రపోదు, మీ నెత్తిన తాండవం చేస్తూనే ఉంటాం. దయచేసి మీరు వెంటనే ఉన్నటువంటి ఈ విద్యారంగ సమస్య పరిష్కరించాలని చెప్పి కూడా ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్.